హలో అండి, welcome to our channel Siri Ramesh Love Life. ఇది భోగి రోజు వ్లాగ్ అనమాట. భోగి రోజు మార్నింగే మేము అభిని చైత్విని ఫస్ట్ రెడీ చేసేసాము. నలుగు పెట్టి స్నానాలు అయితే పోయించేసాము. ఇక తర్వాత డాడీ బయట అయితే భోగి మంట వేశారు. అక్కడికైతే వెళ్తున్నారు వీళ్ళిద్దరూ. భోగి మంట వేసుకొని అక్కడ పిడకలు అయితే వేస్తారనమాట, భోగి పిడకలు. అవి అమ్మ ఆల్రెడీ మేము వెళ్ళకముందే చేసి ఉంచింది. ఇంకా మా చిన్నోడు కౌశి లేవలేదు. ఫస్ట్ వీళ్ళిద్దరు అయితే చాలా చలాకీగా లేచారు మార్నింగే. ఇంక వీళ్ళిద్దరికి ఫస్ట్ అయితే స్నానాలు పోయించేసి ఇక మేము భోగి మంట దగ్గరికి అయితే తీసుకొచ్చేసాము. అక్క అయితే పిడకలు వేయిస్తుంది, నేనైతే వీడియో తీస్తున్నాను. అమ్మ ఆల్రెడీ మేము రాకముందే ఇవైతే వేసేసి ఉంచిందనమాట, గోవు పిడకలు. మేము చిన్నప్పుడు ఈ ఆవు పేడ కోసం ఊరంతా తిరిగేసి ఇంకా సంక్రాంతి స్టార్ట్ అవుతుందనే టైంకి మేము జనవరి స్టార్టింగ్లోనే ఈ పిడకల కోసం ఆవు పేడ కోసం అలా తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. ఆవుల దగ్గరికి ఆవులు ఎప్పుడు పేడ వేస్తాయా, ఎప్పుడు తీసుకొచ్చి మనం పిడకలు వేసుకొని అవి దాచుకుందామా అని చెప్పి ఇంకా చాలా రకాల ఆవు పిడకలు అయితే వేసి దాచుకునే వాళ్ళము పండుగ ఎప్పుడు వస్తుందా అని. ఇక చాలా బాగుండేది చిన్నప్పుడు. పిల్లలందరూ స్నానాలు చేసేసారు, ఇంకా మేము ఎవరు స్నానాలు చేయలేదు. అయితే హరిదాస్ గారు వచ్చేసారనమాట. ఇంకా పిల్లలతో వేయించేద్దాంలే అని అమ్మ పిల్లలకి బియ్యము పువ్వులు అవన్నీ పెట్టేస్తారు కదా, అవి అయితే వేయిస్తుంది అనమాట. ఇక తర్వాత ఇంత బాగా మండుతుంది కదా, మనం వాటర్ కూడా దీని మీద పెట్టేద్దామని చెప్పి అమ్మ వాటర్ కూడా ఈ భోగి మంట దగ్గర అయితే పెట్టేసింది. భలే మరిగిపోయాయి అందరికీ. ఒకరు పట్టుకెళ్ళడం వాటర్ మళ్ళీ తెచ్చి మళ్ళీ పెట్టడం అలా మరుగుతూ ఉన్నాయి. ఇక తర్వాత మా చిన్నోని కొన్ని స్టిల్స్ తీసి ఇక తర్వాత ఆ డాడీ పిల్లలతో కలిసి భోగి మంట దగ్గర అయితే పిడకలు వేస్తున్నారు. మా కౌశి అండి, అక్క వాళ్ళ పాప, పక్కన మా చైత్వి అక్క వాళ్ళ బాబు, తర్వాత మా అభి, అలాగే చిన్నోడు మా దర్శన్ అనమాట. వీళ్ళిద్దరూ మా పిల్లలు. పక్కన మా వదిన వాళ్ళ పిల్లలు, మా మరదల వాళ్ళ పాప. ఇక తర్వాత వాటర్ అయితే భలే మరిగిపోయాయి చూసారు కదా, సలసలా మరిగిపోతున్నాయి. ఇక మా హస్బెండ్ అయితే ముందు రోజు ఊరు వెళ్ళారు, ఫ్రెండ్స్తో మీటప్ ఉంటే వెళ్ళారు. ఇక భోగి రోజే కొంచెం లేట్గా వచ్చారు. ఇంకా స్నానం చేసేసిన తర్వాత మా హస్బెండ్ నేను కూడా వేద్దామని చెప్పి వేసామన్నమాట. ఇక అప్పటికే పిల్లలందరూ వేశారు, డాడీ వేశారు, అక్క, నేను, చెల్లి, హస్బెండ్ ఉండిపోయాము. ఇక మేము కూడా వేసేస్తున్నాం అనమాట. ఇంకా మా చెల్లి అలాగే మా కౌశి కూడా వేస్తున్నారు. ఇక అవన్నీ అయిపోయాక ఇవేంటంటే మా డాడీ పని మీద బయటికి వెళ్ళారు. అంతలోపు మా పొలానికి యూరియా బస్తాలు ఉంటాయి కదా, అవి వచ్చాయన్నమాట. అవి తీసుకొచ్చి వాళ్ళు అడ్డుగా వేసేసారు, పక్కింటి దగ్గర వేసేసారు.
ఇంకా అవన్నీ తీసుకొచ్చి మా సైడ్ వేస్తున్నాము, రోడ్డుకి అడ్డంగా ఉన్నాయి కదా అని. మా డాడీ లేరు ఇంటి దగ్గర, అలాగే మా హస్బెండ్ కూడా లేరు. సో ఇంకా మేమే <laughs> ఇంకా వేసేద్దాము, మళ్ళీ వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని వేసేసాము. ఇక ఇది ఈవినింగ్ అనమాట. మార్నింగ్ భోగిపళ్ళు పోయడం మాకు అవ్వలేదు, ఇంట్లో మా హస్బెండ్ కూడా లేట్గా వచ్చారు, ఇంకా మాకు కూడా కుదరక ఈవినింగ్ వేద్దామని చెప్పి ఆగాము. ఇక భోగిపళ్ళు అవన్నీ కూడా తీసుకొచ్చేసి అన్నీ కూడా సిద్ధం చేసేసుకొని, ఇక మా అక్క అయితే సింపుల్గా ఇలా డెకరేట్ చేసేసింది. ఒక దుప్పటి పెట్టి దానికి మాకు గుమ్మాలకి ఆర్డర్ చేసింది మా చెల్లి, అవి ఫ్లవర్స్వి, ఇంకా అవి కూడా కట్టేసామన్నమాట. ఇంక ఇక్కడ అమ్మ అయితే పప్పు రుబ్బుతుంది గ్రైండర్లో, దేనికంటే గారెలు వేయడానికి అనమాట. భోగి రోజు ఈవినింగ్ గారెలు వేద్దామని చెప్పి ఇంకా పప్పు అయితే గ్రైండ్ చేస్తుంది. ఇక పిండి వంటలు ఇంక ఇవే సరిపోతాయి కదండి పండగ అంటే. పండగ అంటే ఎంజాయ్ కంటే పనులు ఎక్కువ ఉంటాయి. ఇక తర్వాత ఇక్కడ మొత్తం అయితే ప్రిపేర్ చేసేసింది అక్క. చాక్లెట్స్, అలాగే కొన్ని చిల్లర, అలాగే భోగి పళ్ళు, కొన్ని ఫ్లవర్స్, అక్షంతలు అవిను. ఇక వీళ్ళ నలుగురిని అయితే కూర్చోబెట్టేసాము. ఇంకా మా కౌశి, అలాగే మా చైత్వి, అభి, అలాగే మా చిన్నోడు, వీళ్ళ నలుగురిని కూడా వరుసగా కూర్చోబెట్టి వేస్తున్నాము. వాళ్ళు అంత ఎక్సైటెడ్గా ఎందుకున్నారంటే దాంట్లో చేంజ్ చాక్లెట్స్ ఉన్నాయి కదా, నాకు ఎక్కువ వస్తే, నాకు ఎక్కువ వస్తే, నా మీద ఎక్కువ వేయండి అని అడుగుతూ ఉన్నారు. ఇక ఫస్ట్ అమ్మని డాడీని వేసేయమన్నాము. ఇక అమ్మ డాడీ అయితే వేస్తున్నారు. కొన్ని భోగిపళ్ళు, కొన్ని చాక్లెట్స్, కొన్ని ఫ్లవర్స్ రేకులు వేసింది కదా, అవి అక్షంతలు తీసుకొని వేస్తుంటే వాళ్ళు ఇంకా అవి ఏరుకుంటా ఉన్నారనమాట. భోగిపళ్ళు అలా వదిలేసి చాక్లెట్స్ను చేంజ్ ఎక్కువ హేరేసుకుంటున్నారు డబ్బులు, ఎవరికి ఎక్కువ వస్తాయా అన్న ఎక్సైట్మెంట్తో. వాళ్ళు చూసారు కదా ఎంత ఎక్సైట్ అయిపోతున్నారో, నాకు ఎక్కువ వస్తాయా, నాకు ఎక్కువ వస్తాయని చెప్పి. ఒక పక్క మా హస్బెండ్ అయితే ఫొటోస్ తీస్తూ ఉన్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను వ్లాగ్ కోసం అని చెప్పి. ఇక తర్వాత మా అక్క మా చెల్లి కూడా వేసేస్తున్నారనమాట. వాళ్ళకి ఒక్కొక్కరికి అన్నీ ఒక్కొక్కటి ఏరుకొని వేస్తున్నారనమాట. ఒక చాక్లెట్, ఒక చేంజ్ అందరికీ వచ్చేలాగా వేస్తుంది మా చెల్లి. ఇక వీళ్ళని కూడా ఒక ఫోటో తీసేసి ఇక తర్వాత మా హస్బెండ్ నేను కూడా వస్తాము. మా చిన్నోడు చూసారా అక్షంతలన్నీ మళ్ళీ మా చైత్రి తల మీద కిందకి వేసేస్తున్నాడు. ఇక తర్వాత నేను మా హస్బెండ్ అయితే వేస్తున్నాము. ఇది మా కౌశి చిన్నప్పటి నుంచి కూడా మేము ఇలాగే భోగిపళ్ళు వేసేవాళ్ళమండి. మా చిన్నప్పుడు మరి మా అమ్మ వాళ్ళు వేసేవారు లేదో నాకైతే అంత తెలీదు. మా కౌశి చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు, దానికి వేస్తా. ఇంకా వీళ్ళ వరకు కూడా అలా వేస్తూనే ఎవ్రీ ఇయర్ మిస్ కాకుండా అయితే మేము భోగిపళ్ళు అయితే వేస్తాము. ఇక తర్వాత మా అక్క నేను హారతి ఇస్తున్నాము. ఇలా హారతి కూడా ఇవ్వాలంట, అంటే వాళ్ళకి దిష్టి తీసినట్టు ఏదో అని చెప్పింది అక్క, నాకు కూడా తెలియదు. ఇంకా వాళ్ళ నలుగురికి కూడా మేము హారతి ఇస్తున్నాము.
ఇలాగ ఉంటుందండి మాకు ఎవ్రీ ఇయర్ భోగి పండుగ. ఇంకా మేము నైట్ ముగ్గు వేయాలి. ముగ్గు అయితే నేను షూట్ చేయలేదు. మా చెల్లి నేను అప్పటికే లేట్ అయిపోయి ఒక పక్క పిల్లలు ఏడుస్తూ ఉంటే నేను లోపలికి బయటికి తిరుగుతా అలా వేసాము. ఒక ప్లాన్ అనుకొని ఇంకో ప్లాన్తో వేసేటప్పటికి ఇంకా వ్లాగ్ షూట్ చేయలేదు అది. ఇక ఇక్కడ మా చెల్లి చెప్పాను కదా గారెలు వేస్తుంది అనమాట. మా అమ్మ గారెల పిండి ఇందాక గ్రైండ్ చేసింది కదా, ఇంకా గారెలు అయితే వేసేసింది మా చెల్లి. మా చెల్లి అయితే ఇలాంటి వంటలన్నీ కూడా బాగా చేస్తుంది. మా అక్క కూడా బాగా చేస్తుంది. నేను బాగానే చేస్తాను, కానీ కొంచెం అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం పని దొంగను నేను, అంత పనులేమి అంత ఎదరికి వెళ్ళను. ఇక తర్వాత గారెలు వేసేసిన తర్వాత మా డాడీకి అలాగే మా హస్బెండ్కి పెట్టేశాము, తింటున్నారు. ఇక ఇలా జరిగిందండి మా భోగి రోజు అయితే. ఇక సంక్రాంతి, కనుమ ఇవి కూడా నేను వ్లాగ్స్ షేర్ చేస్తాను, చాలా బాగుంటాయి చూడండి. మేము ఏం పిండి వంటలు చేసాము, మా సంక్రాంతి హడావడి మొత్తం నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.